ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 40వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు. ఈ భాగాన్ని మనం చెప్పుకుందాం. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు. చెబుతారండి? సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క అంశం తృణప్రాయ జీవితం. తృణప్రాయ జీవితం. మానవుడు తన కొరకు తాను చాలా ఆలోచన చేస్తాడు, ఎస్టిమేట్ చేస్తాడు, చాలా వాటి కొరకు ఆలోచిస్తాడు. మానవుని యొక్క జీవితంలో అనేకమైన వాటి కొరకు ప్రయాసపడుతూ ఉంటాడు. అందము, ఆనందము, సౌందర్యము, సంపాదన, పేరు, ప్రఖ్యాతి, వీటి అన్నిటి కొరకు ప్రాకులాడుతూ ఉంటాడు. సృష్టికి ప్రతి సృష్టి చేయాలనుకుంటాడు. చంద్రమండలానికి వెళ్ళాడు, సముద్ర గర్భములోనికి వెళ్ళాడు. మానవుడు తనకు ఉన్నటువంటి మేధస్సును బట్టి చాలా చాలా తను చేయగలిగాడు. ఒకవేళ వర్షం ఎప్పుడొస్తుందో చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలాగనే ప్రకృతి సంబంధమైనటువంటి రీతిలో ఎప్పుడు ఏది జరుగుతుందో చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి మానవుని యొక్క జీవితం ఎంత తృణప్రాయమయ్యిందో ఎప్పుడైనా ఆలోచన చేశాడా?
ఒకవేళ లోకాన్ని శాసించటానికి శక్తిని పొందుకున్నాడేమో, ప్రకృతి సంబంధమైన వాటిని ఆదేశించటానికి ఒకవేళ శక్తిమంతుడుగా ఉన్నాడేమో. కానీ తాను ఏమయ్యున్నాడు, తనకు ఏ విధంగా ఎప్పుడు దేవుని పిలుపు వస్తుంది అని అతడు తెలుసుకోగలిగాడు. ఈవేళ మానవ జీవితము తృణప్రాయము అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ లోక సంబంధమైన జీవితంలో చాలా పశుపక్ష్యాదులు చూస్తూ ఉన్నాం. అవి చనిపోతే కొన్ని కంపోస్టుగా, ఎరువుగా వాడటానికి ఉపయోగపడుతుంది. కానీ మానవుడు చనిపోయిన తర్వాత కొద్ది గంటలలోనే ఆ శరీరానికి ఉన్నటువంటి విలువలు కోల్పోతారు. ఆలస్యమయ్యే కొలది కూడా ఎంత ప్రేమించే కుటుంబమైనా, స్నేహితులైనా, బంధువులైనా ముక్కు మూసుకునే పరిస్థితులు కలుగుతూ ఉంటుంది. అంటే మానవుని యొక్క జీవితం ఎంత దయానీయము అనే మాట నేను పరిచయం చేస్తా ఉన్నా. అందుకని ఈవేళ దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనము 2వ భాగంలో సర్వ శరీరులు ఎలాగున్నారు చెప్పండి, గడ్డి అయ్యున్నారు అనే మాటలు జ్ఞాపకం చేస్తున్నారు. గడ్డి చూడటానికి చాలా చక్కగా పచ్చగా ఉంటుంది. ఆ తదుపరి చూస్తూ ఉంటున్నప్పుడు ఎండిపోతుంది. అందుకని దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనంలో సర్వశరీరులు ఎలాగున్నారు చెప్పండి, గడ్డిని పోలి ఉన్నారు. ఒక పర్యాయము మానవుని యొక్క జీవితం కొరకు చాలా కూలంకషంగా వాక్య ధ్యానం చేసుకున్నాం, మీకు గుర్తొస్తే. ఈవేళ వట్టి గడ్డిని పోలి మనం మాట్లాడుకుంటున్నాం, తృణప్రాయము గడ్డిని పోలే మానవుని యొక్క జీవితం. ఓ రాజుగా ఉన్నాడు, ఓ చక్రవర్తిగా ఉన్నాడు, ప్రపంచాన్ని ఏలే ఒక డిక్టేటర్గా ఉన్నాడు, ఎంతో మేధావిగా జీవించి ఎంతెంతో సంపాదించి చివరికి తను ఏమైపోతాడో తనకు తెలియనటువంటి భయానకమైన భయాందోళనలు కలిగినటువంటి జీవితం మానవుడు జీవిస్తూ ఉంటున్నాడు. భయం గుప్పిట్లో మానవుడు జీవిస్తున్నాడు ప్రియులారా. ఒక విధంగా చెప్పాలంటే ఎప్పుడు ఏ పరిస్థితి ఎలాగుంటుందో మనకు తెలియనటువంటి పరిస్థితి. ఎవరైనా అందరి పరిస్థితి ఒకటే, రాజైనా పేదైనా మరి ఎవరైనప్పటికీ కూడా.
ఎందుకంటే దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇక్కడట నరులు ఏ విధంగా ఉన్నారు, సర్వశరీరులు అంటే గడ్డి వలె వారు ఉన్నారు. పోనీ వారి యొక్క అందచందాల విషయాల్లో ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వారి అందమంతయు కూడా ఎలాగ ఉందట, అడవి పువ్వు వలె ఉన్నది. మనం అనుకుంటూ ఉంటాం, ప్రశంసలు మనం కురిపిస్తూ ఉంటాం. ఏమండి, బ్యూటీ కంటెస్ట్లో ఫస్ట్ అండి, మంచిదే, దేవుడు చక్కటి అందాన్ని మానవునికి ఇచ్చాడు. కానీ సామెతల గ్రంథంలో దైవాక్యం ఉంటుంది, అందము మోసము, సౌందర్యము వ్యర్థం. మరి ఏ సౌందర్యం కావాలి, ఏ అందం కావాలి? నీకు ప్రభువుని కలిగి ఉన్నటువంటి నీకు హృదయ సౌందర్యం కావాలి. మానవుని యొక్క జీవితం చూస్తా ఉన్నప్పుడు అబ్బో చాలా చక్కగా, అందంగా, ముద్దుగా, ముచ్చటగా ఉండొచ్చు. అఫ్ కోర్స్ దేవుని కృప. నెక్స్ట్ మినిట్ ఏమైపోతుందో, ఎంత చందాలు ఎలా మాయమైపోతాయో ఎవరికి తెలియనటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియుల. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాస దాని మీద ఆయన ఊదగా గడ్డి ఎండిపోతుంది, దాని పువ్వు రాలిపోతుంది. అంటే మానవుడు ఏం చేస్తాడంటే ప్రాణం వెడలిపోతుంది. గడ్డి ఎండిపోయిన తర్వాత పువ్వు ఎలాగ రాలిపోతూ ఉన్నదో, మానవుడు తన యొక్క ఊపిరిని విడిచిపెట్టిన తర్వాత తన అందము, తన సౌందర్యం ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటూ ఉన్నది. మనిషి యొక్క ఎంత దేహ దారుఢ్యము, అబ్బా ఈ ముక్కు ఎంత అందం, ఈ కన్ను ఎంత అందం, ఈ చెవి ఎంత అందం, ఈ లిప్స్ ఎంత అందం అని ముద్దు ముచ్చటగా చెప్పుకొని ఇవి 3-4 దినాలు అయ్యేటప్పటికీ ఈ అందమైన కళ్ళు లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ అందమైనటువంటి చిక్స్ లోపలకు వెళ్ళిపోతాయి, లిప్స్, అలాగనే ఈ యొక్క ముక్కు. భయంకరమైన పరిస్థితి. ఎందుకు ఈ మాటలు అంటే నా సొంత మాటలు కాదు, భయపెట్టడానికి మాటలు కాదు, దేవుని యొక్క వాక్యం అంటుంది సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు.
వారి అందమంతా గడ్డి, అడవి గడ్డి వలె ఉందంట. గడ్డి ఎండుతుంది, పువ్వు రాలిపోతూ ఉన్నది అని దేవుని యొక్క వాక్యము ప్రియులారా. 90వ సంకీర్తన 5వ వచనములో అంటాడు, వరద చేత నేనట్టు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు, ప్రొద్దున వారు పచ్చగడ్డ వలె చిగురింతురు, ప్రొద్దున అది మొలచి చిగురించును, సాయంకాలమున కోయబడి వాడవారు. అప్పటికి అప్పుడే మార్పులు ఎలాగొస్తాయంటే, ప్రొద్దుటట పచ్చగడ్డ వలె చిగురిస్తారట, ప్రొద్దునది మొలచి చిగురిస్తుందట, సాయంకాలంలో కోయబడి వాడబారిపోతుంది. అంటే మానవ జీవితము స్థిరము కాదు, అందచందాలు స్థిరము కాదు అని గడ్డిని పోలి చెబుతూ ఉన్నట్లుగా చూస్తున్నాం. 103వ సంకీర్తన 15వ వచనంలో, నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోయును. 16వ వచనం, దాని మీద గాలి వీచే గది లేకపోవును. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 8వ వచనంలో గడ్డి ఎండును, దాని పువ్వు రాలును. చివరగా యెషయా గ్రంథం 40వ అధ్యాయం 7వ వచనంలో నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారు. ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా, ఎన్ని బంగ్లాలు ఉన్నా, ఎన్ని కోట్ల విలువైన కార్లు ఉన్నా, ఆఖరికి జెట్ విమానాలు ఉన్నా, హెలికాప్టర్స్ ఉన్నా, మానవుని యొక్క పరిస్థితి తృణప్రాయము అనే టైటిల్తో నేను చెప్పి ముగిస్తూ ఉన్నాను. ఏమిటంటే నిశ్చయముగా జనులట గడ్డి వంటి వారు. గడ్డి ఎలాగ ఎండిపోతుందో, పువ్వు రాలిపోతుందో, అలాగే దేవుడు పిలిచినప్పుడు ఈ ఊపిరి ఆవిరైపోతుంది, మానవుడు వాడిపోతాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యము నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపం. పెద్దలు అంటూ ఉంటారు, ఇక్కడ దీపము ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఏ దీపము? దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నంతసేపు మనం ఏం చేయాలంటే మన హృదయం అనే దేవాలయాన్ని, మందిరాన్ని చక్కదిద్దుకోవలసినటువంటి అవసరత. జీవితం ఎవరికి శాశ్వతము కాదు. ఎంతో మందిని మనం చూస్తూ ఉంటున్నాం, చరిత్రలో చూస్తున్నాం, పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏదో ఒక దినాన్న దేవుడు అంటున్నాడు, గడ్డి వంటి వారమే. గడ్డి తప్పనిసరిగా ఎండిపోవాలి, అది రాలిపోవాలి. దేవుని యొక్క వాక్యం. ఆ సమయానికి నీవేం చేయాలి, నేనేం చేయాలి ఆలోచన చేస్తే సిద్ధపడవలసినటువంటి అవసరత. అలా సిద్ధపడటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మానవ జీవితం తృణప్రాయం.
మమ్మలను సరిచేయి, సరిదిద్దు, సిద్ధపరచు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు ఆశీర్వదించు. ఎండల తీవ్రత దూరపరచు. ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న బిడ్డలు, పరీక్షలు రాస్తున్న బిడ్డలు జయము కలుగు. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.